ఎరా రే బుద్ధిగా లేని చెత్త మందలారా, తెలిసి వచ్చిందా మీకేనా సరే బిగ్ బాస్ గురించి? అక్కడ ఆట కాదు కావాల్సింది, టాలెంట్ కాదు కావాల్సింది. వెనకాల ఈ బిగ్ బాస్కి ఎక్కడి నుంచి వస్తున్నాయో మీకు అందరికీ మీకేం తెలుస్తులే. ఏ ఈ అడ్వర్టింగ్ కిట్లకి సొమ్ము ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలుస్తులే. వాళ్ళు ఎవరైతే ఎక్కువగా మనకి పెడతారో డబ్బులు ఇవన్నీ ఎప్పటికైనా సరే వాళ్ళనే విన్నర్ చేస్తూ ఉంటారు. లోపల ఒకడు ఆడుతూ ఉంటాడు, కానీ వాళ్ళకి సంబంధించి బయట ఒకడు మనీ పెడుతూ ఉంటాడు. ఏ ఆ మనీ పెట్టినోడికే ఇయ్యాలి కదా రేపైనా సరే వస్తూ ఉంటుంది. మీకు తెలియదే ఉంది. దగ్గర దగ్గరగా ఇన్ని ఎపిసోడ్ల నుంచి ఎమ్మెల్యే ఆడిన ఎమ్మెల్యే ఆడిన ఏ ఒక్క గేమ్ అయినా సరే ఎమ్మెల్యే ఫెయిల్ అయ్యాడా? మీకు తెలియదు ఎవరో. మీరు బిగ్ బాస్ చూసే మనిషిలో పోతున్నారు, మీకు అర్థమవుతలేదు. ఏ ఈ ఒక్క సీజన్ చూసి నేర్చుకోండి రా సన్నాసులారా. మీ మీద అవతల బతికి తింటున్నారా? అరే ఈ ఒక్క సీజన్ చాలరా. ప్రతి ఒక్కడు కళ్యాణ్ విన్నాడు, కళ్యాణ్ ఎలాగ విన్నాడు కళ్యాణ్? కళ్యాణ్ ఎలా విన్ అయ్యాడు చెప్పండి సరే. అరే మీకు తెలుస్తలేదరా మీకు మొత్తం ఈ బిగ్ బాస్లో మొత్తం అన్ని గేమ్స్ అని అన్ని ఎపిసోడ్ మొత్తం అన్ని సార్ చూడండి సరే. ఏ ప్రతి ఒక్క విషయమైనా సరే ప్రతి ఒక్క విషయమైనా సరే
లైవ్లో వీడియో.
ఎవడైనా సరే అర్థం చేసుకుంటారు. పిచ్చనా కొడకల్లారా, నీ దగ్గర కోటేశ్వరుడువా పడేయ్, నువ్వు లోపలికి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిపో, నువ్వు వెనకాల నువ్వు వెళ్ళరా, నీ వెనకాల నీకు పెట్టుబడి ఉంటే నువ్వే వినరు. ఆ విషయం నీకు అర్థమవుతుంది. ఒరే సన్నాసులారా, చూసే జనాలు మీకైనా అర్థం అవ్వాలరా, చూసే జనాలకు మీకైనా అర్థం అవ్వాలి. అర్థమవుతుందా? ఇదో పెద్ద ఇది ఒక సంపా సంపాదన నిమిత్తం ఒక ఈ ఇదేంటిది షో ఇది. ఈ నాగార్జున తండ్రి పేరు అన్నపూర్ణ స్టూడియో, వాడు పెట్టుకున్న వ్యాపారం ఇది. ఈ వ్యాపార నిమిత్తం మీ అందరూ పిచ్చనా కొడుకులు, మీ అందరూ ఒక పిచ్చెదవలో అలా తెలుసు. ఎవడో టార్గెట్, ఎవడో విన్ అవ్వాలో, ఎవడో బయటకు పోవాలో అన్నీ అలా తెలుసు. ఇందులో ఏంటంటే ప్రతి ఒక్కది మీదే పిచ్చ, మీదే వెర్రి. ఏ ఒరే ఎర్రి ఎదవలారా, ఎప్పుడైనా తెలుసుకోండిరా. ఈ బిగ్ బాస్ చూస్తాం మానేయండి రా సన్నాసులారా. ఏ మూడు నెలల టైం బొక్కరా, మూడు నెలల టైం వేస్ట్ రా, మూడు నెలలు రా. రే మీకు అర్థమవుతుందా? మూడు నెలలు అంటే నెలకు వచ్చి నాలుగు వారాలు. ఈ మూడు నెలల్లో ఈ నాలుగు వారాలు, ఒక నెలకు వచ్చి ఐదు వారాలు, ఎంత టైం వేస్ట్ రా సన్నాసులు ఎదవలారా. ఈ టైం ఇవన్నీ పాడేసుకుని మీ పిల్లలు చదువు నేర్పుకోండి రా. మీ పిల్లలకే కొంచెం మంచిగా కలిసి తిరగండి రా. ఎదసో చూసి మీరేంద్ర పాడవుతుంది మా సన్నాసులారా. బుద్ధిగా ఉందండి రా. ఎవడో కళ్యాణాడు ఏమాడాడు ఈ మూడు వారాలు, ఈ మూడు నెలల్లో ఏ ఈ ఈ వారం అంతట్లో ఏం ఆడాడు గేమ్ ఆడు?
ఏం ఆడాడు గేమ్ ఆడు బుద్ధులని ఎదవలారా, చెప్పు ఎదవ సన్నాసులారా. ఆడు ఎవడో బతుకుతాకి మీ అందరిని ఎదవలు చేస్తున్నారు ఎదవలారా, తెలిసి తెచ్చుకుంటారు సన్నాసి ఎదవలారా. ఇప్పటికైనా కూడా మీరు తెలుగు నేరకపోతే మీ అంత సన్నాసులు ఎవడ ఉండరు. బిగ్ బాస్ మళ్ళీ ఎవడన్నా చూస్తే మీ అంత సన్నాసులు అచ్చచ్చా వేస్ట్ రా, మీతో పోగినా కూడా మేము బిగ్ బాస్ చూస్తామని చెప్పి ఇదే నా ఈ అకౌంట్కి రిప్లై పెట్టండి. మీరు ఎంత గొప్ప ఎదవలని చూస్తున్నాను. ఓకే సరే.